అంటే ముస్లిమ్స్ అంతా మా వైపు ఉన్నారు జగన్ అంటే అంటే ఈ ఎన్నికల్లో ఎన్డీఏ ఇరవై నాలుగు ఎన్నికల్లో ముస్లిమ్స్ ఎన్డీఏ ఎన్డీఏ ఓటేలేదంటారా?
అసలు అవకాశమే లేదు సార్. ఏమంటే కర్నూలు సరే అయితే నేను మీకు మీ మాటకి వస్తాను.
అంటే ముస్లిమ్స్ అంతా మా వైపు ఉన్నారంటే ఇరవై నాలుగు ఎన్నికల్లో ముస్లిమ్స్ ఓటేలేదు.
అవును సార్, నేను నేను చెప్తాను వినండి సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏడుగురు ముస్లింలకు ఎమ్మెల్యే స్థానాలను కేటాయించింది. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మూడు ముగ్గురిని కేటాయించింది. ఇచ్చిన ఏడుగురికి ఏడుగురు ఓడిపోయారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ముగ్గురు కేవలం ముగ్గురు మాత్రం ముగ్గురికి ముగ్గురు గెలిచారు.
ముగ్గురు గెలిచారు.
ఇప్పుడు this is the best answer which I can give. మా ప్రజలు ఎటువైపు ఉన్నారు, ముస్లిం సమాజం ఎటువైపు ఉన్నారు?
ఎటువైపు
కూటమి కూటమిలో బీజేపీ ఉన్నా కూడా కానీ మీరు ఎప్పుడైనా చూసారా?
అంటే బీజేపీ అంటే ముస్లిం
బీజేపీతో మా బీజేపీ ఉన్నా, నేనే వస్తున్నా అసలు ఆ పాయింట్కి, బీజేపీ ఉన్నా కానీ అబ్సల్యూట్లీ not a problem అని చెప్పేసి
అంటే ఎక్కువ జనరల్గా ముస్లిం సమాజం అనేది ముస్లిం సమాజం కూడా బీజేపీ అంటే కొంత వ్యతిరేకత ఉంటుంది, హిందూ తత్వం అని చెప్పి. అదే ఎన్డీఏ పార్టీకి మీరు ఎలా సపోర్ట్ చేశారు, ఎలా ట్రావెల్ అవుతున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ట్రావెల్ అవుతామండి. ఆ ట్రావెల్ అవ్వటానికి గల కారణం ఏంటంటే చిత్తశుద్ధి. ఏదైతే చిత్తశుద్ధి ఒక నాయకుడు ఉండాలో అటువంటి చిత్తశుద్ధి నారా చంద్రబాబు నాయుడు గారిలో మాకు కనిపించింది. ఇప్పుడు కూడా మళ్ళీ నేను ఇంకోసారి రిపీట్ చేస్తాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇదే బీజేపీతో పాటు కలిసి ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు మాకు జరిగినటువంటి అన్యాయం ఏంటంటే ఇప్పుడు కొత్తగా అన్యాయం జరగడానికి అప్పుడు కూడాను ఆయన అది ఆ డెకోరం ఆ డెకోరం ఆ డెకోరం మెయింటైన్ చేశాడు ఆయన ఆ డెకోరం మెయింటైన్ చేశాడు.
అంటే బీజేపీ అంటే మతతత్వ పార్టీ అని చెప్పి
ఆ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు జరిగినటువంటి అనర్థాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగింది. అనేకమైనటువంటి అత్యాచార సంఘటనలు, అనేకమైనటువంటి మర్డర్లు, అనేకమైనటువంటి దాడులు, అనేకమైనటువంటి ఫాల్స్ కేసులు, ఇవన్నీ కూడాను పెట్టిన దాఖలాలు ఎవరి హయాంలో అంటే ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మళ్ళా దేన్ని మనం నమ్మాలంటే ఏదైతే మేము ఎక్స్పీరియన్స్ చేశామో గతంలో దాన్ని ఎక్స్పీరియన్స్. దాని తర్వాత మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను. Bharatiya Janata party four percent రిజర్వేషన్కి వ్యతిరేకం అని చెప్పేసి పుంఖాలు పుంఖాలుగా మామూలుగా అసలు ఒక రేంజ్లో ప్రచారం చేశారు.
ఇంకా ఇంకా
మీరు గమనించారో లేదో, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చిన్న పిల్లలు ఒకటికి పదిసార్లు చెప్పేటట్టుగా మీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్కి ఎటువంటి ధోకా లేదని అన్నిసార్లు చెప్పారు, భరోసా ఇచ్చారు.
భరోసా ఇచ్చారు.
భరోసా ఇవ్వడం ఒక ఎత్తు అయితే కనుక గెలిచి గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చారు. నా ఫోర్త్ జూన్ నా రిజల్ట్ వచ్చింది. జూన్ ఫిఫ్త్నో జూన్ సిక్స్త్నో నేషనల్ మీడియాకి మా యువ నాయకులు నారా లోకేష్ గారు నేషనల్ మీడియాకి అడ్రస్ చేశారు. అడ్రస్ చేస్తూ దాంట్లో పర్టికులర్గా ఒక గోధి మీడియా క్వశ్చన్ అడిగింది, మీరు ఎందుకని చెప్పేసి మీరు ముస్లింలకు ఇవ్వటం అనేది అది మతపరమైనటువంటి రిజర్వేషన్లు కదా, దాన్ని మీరు ఏ రకంగా సపోర్ట్ చేస్తారు, మీరు బీజేపీతో ఉన్నారు కదా అంటే చాలా స్పష్టంగా, ఎంత స్పష్టంగా అంటే అంత స్పష్టంగా నేను కూడా చెప్పలేను. నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి సమాధానం ఏమిటంటే ఇది సామాజిక న్యాయము, this is a social justice, this is not based on the religious రిజర్వేషన్ కాదు అని చెప్పేసి ఓపెన్గా సమాధానం ఇచ్చినటువంటి నాయకులు.
religion
కాబట్టి ఏదైతే చిత్తశుద్ధి ఉందో ఆ చిత్తశుద్ధి నమ్మకానికి పునాది అవుతుంది.
సార్, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పి ఒక ఇది చేస్తున్నారు. ప్రజెంట్ ప్రతి విషయంలో కూడా సనాతన ధర్మం విషయం మాట్లాడేటప్పుడు ముస్లింలకు ఏదన్నా జరిగితే వాళ్ళంతా యూనిటీ అవుతారు, క్రిస్టియన్స్కి జరుగుతారు, హిందువులు ఎందుకు కారని. అసలు ఈ సనాతన ధర్మం విషయం సడన్గా ఎందుకు వచ్చిందంట తెర మీద కొంచెం
నాకు తెలిసి ఆయన చెప్పాడు కానండి, నాకు అవకాశం దొరికితే కనుక నేను కూడా అదే మాట అంటాను, నేను కూడా అదే మాట అంటాను. ఆయన అయితే ఇంకా చాలా సొఫిస్టికేటెడ్గా, చాలా చక్కగా, అంటే ఒక లిమిట్లో ఉండి అడిగాడు ఆయన. నన్ను అడిగితే కనుక ఇంకా ఆయన రెచ్చిపోవాల్సింది, అసలు ఇంకా రెచ్చిపోవాల్సింది.
పవన్ కళ్యాణ్ గారు.
ఎందుకంటే అప్పటికైనా కానీ సిగ్గు వచ్చేది, అప్పటికైనా కానీ సిగ్గు వచ్చేది. తిరుపతి లడ్డు వ్యవహారం సరే జరిగిందా జరగలేదా తీసి పక్కన పెడదాం, అది ఏంటనేది అది సుప్రీంకోర్టులోకి వెళ్ళింది కాబట్టి అది ఇదవుతుంది. ఇదే పని కనుక ముస్లిం సమాజంలో ఆయన చెప్పింది ఏంటి అదే కదా, అల్లా పేరు తీసుకుంటే కనుక ఏకమైపోతారు.
అవును, వాళ్ళకున్న యూనిటీ మనకి ఎందుకు లేదండి?
ఇప్పుడు ఇప్పుడు ఆయన నా గురించి పొగిడాడా లేకపోతే నన్ను తిట్టాడా?
అంటే
నాలో ఉన్న ఒక గుడ్ థింగ్ని ఆయన వేరే వాళ్ళకి ఉదాహరణగా చెప్తున్నాడు.
యూనిటీ
ఇప్పుడు క్లాస్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళ గురించి మిగిలిన పిల్లలకి చూడండి తను ఎంత బాగా చక్కగా చదువుతున్నాడో, ఇమ్మీడియట్గా ఏది చెప్పినా కానీ పని చేసుకుంటూ వస్తున్నాడు, హోంవర్క్ చేసి వస్తున్నాడు అని చెప్పేసి క్లాస్లో టీచర్ చెప్తే అది తప్పు అవుతుందా? అది తప్పు ఎలా అవుతుంది? ఆయన నన్ను పొగుడుతున్నాడు, నా మతం గురించి పొగుడుతున్నాడు, మీరు చాలా చక్కగా మీరు అందరూ కూడా ఏకమైపోతారు అని చెప్పేసి.
అంటే మతాలు అంటే మతాల మధ్య విద్వేషం రేపటి కూడా ఉండొచ్చు కదా.
మతాల మధ్య విద్వేషం అని చెప్పేసి మీరు ఎలా అనుకుంటారండి? మతాల మధ్య విద్వేషం రెచ్చగొట్టయితే కనుక ఆయన ముస్లిం సమాజానికి వ్యతిరేకంగా మాట్లాడాలి, మాట్లాడి ఉండేవాడు. ఆయన ఒకవైపు సనాతన ధర్మం గురించి మాట్లాడుతూ రెండో వైపు నేను ఇస్లాంని గౌరవిస్తాను అంటున్నాడు, ఇంకోవైపు నేను క్రిస్టియానిటీని గౌరవిస్తాను అంటున్నాడు.
క్రిస్టియన్ క్రిస్టియన్
ఆయనకి పిచ్చి క్లారిటీ ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన నేను కొంచెం ఆయన ఎమోషనల్ గా గట్టిగా చెప్పేటప్పటికి ఏంటంటే కొంతమంది దాన్ని పొలిటికల్ ఎజెండాగా తీసుకొని దాన్ని ఏదో రకంగా డిఫరెన్స్ తీసుకొని రావాలి. ఎస్ అవును, నేను మొన్న తిరుపతి వ్యవహారం లడ్డులో చూశాను, పది మంది అండి. ఇప్పుడు తిరుపతి లడ్డు ఇస్తే నేను కళ్ళ ముందు నేను అనేక మందిని చూశాను, చెప్పులు ఉడిచేస్తారు, చేతిలో పెట్టిన తర్వాత కళ్ళకు అద్దుకొని తిని దానిలో ఉన్న చిన్న చిన్న పార్టికల్స్ని కూడా వదిలిపెట్టరు, అంటే కింద పట్టడానికి ఇష్టపడరు.
కళ్ళ కదండి. అవును,
ఏ మీకు భక్తి ఉందా? భక్తి ఉంటే ఒక పది మంది పది మంది వదిలే, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన పక్కన పెట్టండి, పది మంది బయటకు వచ్చారా?
యూనిటీ ఎందుకు కాదు? ఓకే,
ఇప్పుడు నేను అడిగితే అది మళ్ళీ వేరే రకంగా వెళ్ళింది కాబట్టి నేను ఆ రకంగా అడగదలుచుకోలేదు.
సందర్భం వచ్చినప్పుడు అది వస్తుంది.
కానీ ఒకటైతే నేను చెప్తాను, ఇంతకు ముందు గతంలో కొన్ని ఇంటర్వ్యూస్లో నేను చెప్పున్నాను, ఇప్పుడు మళ్ళీ నేను మీకు ఇది రిపీట్ చేస్తాను.
చూడండి, నేను చాలా పర్టికులర్గా నమ్మేటటువంటి అంశం ఏంటంటే, ఎవరైతే ఏ మతాన్ని అయితే ఫాలో చేస్తున్నారో ఆ మతం ఏం చెప్తుందో ఆ మతానికి ఫాలో చేసే వ్యక్తికి తెలిసి ఉండాలి. ఆ మతం యొక్క పెద్దలు ఎవరైతే ఉంటారో వారు ఆ మతానికి సంబంధించినటువంటి అంశాలను వారికి తెలియపరచాలి. హిందూ సమాజంలో ఎవరు తెలియపరుస్తున్నారు? హిందూ సమాజంలో నాకు తెలియకుండా అడుగుతాను, ఆర్ఎస్ఎస్ లేకపోతే బీజేపీయా భగవద్గీతను పురాణాలు?
అని చెప్పి
నాకు చెప్పండి, నాకు సమాధానం చెప్పండి. ఇదేనా రామరాజ్యం అంటే?
బాబాలు
ఇదేనా? నాకు తెలిసినంత వరకు నేను చదువున్నా, కాస్త కూస్తో నేను చదువున్నా, ఎక్కడ దూరం దూరం దాకా అసలు పొంతనే లేదు, సంబంధమే లేదు.
సంబంధాలు ఉండవు,
మీరేమో పుంకాలు పుంకాలుగా మీరు వాట్సాప్ యూనివర్సిటీలోనేమో మీరు పూర్తిగా విరుద్ధమైనటువంటి ప్రచారం చేస్తున్నారు హిందూ సమాజానికి. ఏదైతే హిందూ యొక్క మత గ్రంథాలు ఉన్నాయో, వేదాలు కానివ్వండి, పురాణాలు కానివ్వండి, ఇవన్నీ కూడాను వీటికి డిఫరెంట్గా మీరు ఇవన్నీ కూడాను చూపిస్తుంటే కనుక ఈ రోజున అసలైనటువంటి ఏదైతే మతం ఏం చెప్తుందనేది ఎలా తెలుస్తుంది?
పురాణాలు కానీ భగవద్గీత
కాబట్టి ఇదంతా ప్రాబ్లం అండి. This is the problem. నేను అదే చెప్తాను, ఏ మతానికి చెందిన వ్యక్తి ఉన్నాడో ఆ మతానికి సంబంధించినటువంటి గ్రంథాలు వారికి తెలియాలి. మీ గ్రంథంలో ఏం రాస్తుంది? ఈ రోజున నైతిక విలువల కోసం మా లాంటి వాళ్ళను లేకపోతే ఇంకోళ్ళను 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 పిలిచి క్లాసులు చెప్పిస్తున్నారు. నైతిక విలువలు ఎక్కడున్నాయండి వాళ్ళ సమాజంలో? నైతిక విలువలు వచ్చేది ఎక్కడి నుంచి?
పూర్తిగా
దైవ భీతి. ఇప్పుడు సీసీ కెమెరాలు మీరు పెడుతున్నారు, ఇక్కడ ఏం సీసీ కెమెరాలు లేవు. నేను ఏదో ఒకటి ప్లానింగ్ చేసి ఎవడో ఒకటి మర్డర్ చేసి వదిలేస్తాను, ఎవడు చూడట్లేదు కాబట్టి, అంటే సీసీ కెమెరాలు లేవు కాబట్టి.
ఎవరు చూడలేరు,
అల్టిమేట్ గా ఒక పవర్ ఉంది, అది నన్ను చూస్తుంది అన్న భయమే దైవభీతి.
భయం ఉంది.
ఆ దైవభీతి ఎప్పుడైతే మనిషిలోకి వస్తుందో అప్పుడు అతను తప్పు చేయకుండా ఉంటాడు. మళ్ళీ ఆ దైవభీతి తీసుకొని రావడంలో అటువైపు ముస్లిం సమాజం కానివ్వండి, లేకపోతే క్రైస్తవ సమాజం కానీ సక్సెస్ అయింది. హిందూ సమాజం
ఇప్పుడు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది? అసలు లా అండ్ ఆర్డర్ ఉందంటారా? మనం చూస్తేనేమో పుంగనూరు చిన్నారి మీద దాడి జరిగి జరిగింది లైంగికంగా. తర్వాత చూస్తే సత్యసాయి జిల్లాలో అత్తాకోడలు ఇష్యూ జరిగింది
చూడండి, లా అండ్ ఆర్డర్ ఉంది కాబట్టే within twenty four hours, within forty eight అవర్స్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని పట్టుకుంటున్నారు. మీరు ఇక్కడ గమనించాల్సిన ఒక అంశం ఏంటంటే, ఇష్యూస్ అనేది జరుగుతాయండి సహజంగా. ఏంటంటే ఏదైతే చిన్న చిన్నపాటి ఇష్యూస్ ఎక్కడైనా కానీ అది జరగడం సహజం, దాన్ని మనం ఎవరు కూడాను ఆపలేరు.
జరుగు
ఇంత పెద్ద రాష్ట్రంలో ఏంటంటే ఇష్యూస్ అనేది జరుగుతాయి. కానీ ఇక్కడ నేను ఇంతకు ముందు కూడాను నేను బాగా గట్టిగా
కానీ ఈ ఈ పుంగనూరు విషయంలో మాత్రం మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేయాలి.
Thank you
మీరు తీసుకున్నటువంటి ఇది కానీ
అంటే నన్ను అప్రిషియేట్ చేయడం కన్నా అది ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయడం. ఎందుకంటే గతంలో కూడాను మేము అబ్దుల్ సలాం ఘటన జరిగింది. అబ్దుల్ సలాం ఘటన జరిగినప్పుడు నేను వ్యతిరేకంగా ఏం మాట్లాడలేదండి, వ్యతిరేకంగా నేను రోడ్డు మీదకి రాలేదు. నేను వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని కలిశాను, అధికారుల్ని కలిశాను, ఎవరు పట్టించుకోలేదు. అబ్దుల్ సలాం మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీతో పాటు ఆత్మహత్య చేసుకుంటే ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం కిందకి రాదా? ప్రభుత్వం కనీసం స్పందించకపోవడం ఇంకా ప్రభుత్వ వైఫల్యం కిందకి రాదా?
వైఫల్యం. అవును,
ఇప్పుడు పోలీసుల యొక్క ఏదైతే దౌర్జన్యం ఉందో ఆ దౌర్జన్యం వల్ల ఫ్యామిలీ ఫ్యామిలీ వెళ్ళి ఆత్మహత్య చేసుకుంది.
మొత్తం
మరి అలాంటప్పుడు దానిపై స్పందించాలా, స్పందించకూడదా?
స్పందించాలి.
తొమ్మిది రోజులు అయిన తర్వాత కూడాను స్పందించకపోతే నేను వెళ్ళి అప్పుడు ఉన్నటువంటి డీజీపీ గారిని కలిసి, దాని తర్వాత అధికారులను కలిసిన తర్వాత అప్పటికి కూడా స్పందించాల. అప్పుడు ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి బయటకు వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నేను ఇప్పుడు పరామర్శించడానికి వచ్చాను అన్నాడు. దౌర్భాగ్యపు ఉప ముఖ్యమంత్రి, సిగ్గుండాలి, కాస్తైనా కానీ సిగ్గుండాలి.
అంజాద్ అంజాద్ బాషా
ఏ నీకు నీ యొక్క సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే నీ ముఖ్యమంత్రి పర్మిషన్ ఇవ్వాలా? నాకు పుంగనూరులో జరిగితే నాకు ముఖ్యమంత్రి గారు చెప్పలేదే, నిన్న ఇంకో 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 చోట జరిగితే సత్యసాయి దగ్గర జరిగితే నాకేం చెప్పలేదే ఎవరు కూడాను, నా మైనార్టీ మంత్రి గారు నాకేం చెప్పలేదే.
Sathya Sai
That is my right, that is my responsibility.
right responsibility.
When you are representing one community you have to raise the issue. ఈ రోజున మీరు చూసుకోండి, మీరు విత్ ఇన్ అవర్స్ లో సీఎం గారు సైతం ఆయన రెస్పాండ్ అవుతున్నారు, ఉప ముఖ్యమంత్రి సారీ మన home minister గారు రెస్పాండ్ అవుతున్నారు, అక్కడ కన్సర్న్ మంత్రి గారు రెస్పాండ్ అవుతున్నారు, మైనార్టీ మంత్రి గారు పెద్దలు ఎన్ఎండి ఫారూక్ గారు రెస్పాండ్ అవుతున్నారు.
Home minister మంత్రి
మరి అలాంటప్పుడు నేను ఏమని చెప్పేసి నేను ఇది చేయమంటారు చెప్పండి? న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళకి కఠినాది కఠినంగా శిక్షించాలి. ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి ప్రభుత్వం తరపు నుంచి ఏదో ఒకటి ఎక్స్గ్రేషియా ఇప్పించాలి.
పిచ్చారు.